Hi friends, Sai Satcharitra ఇరవై అధ్యాయంలో సద్గురువే బోధించడానికి యోగ్యత సమర్థత కలవారు అనే విషయాన్ని గురించి చెప్పుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు సాయి భక్తులు కనుకైతే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. Thank you friends. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఉపనిషత్తు వేదాల యొక్క సారాంశం. ఇది ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించిన శాస్త్రం. ఇది జనన మరణాలనే బంధాలను తెగగొట్టు ఆయుధం లేదా కత్తి. ఇది మనకు మోక్షాన్ని ప్రసాదించును. కనుక ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం పొంది ఉన్నారో అట్టివారే ఈ ఉపనిషత్తులోని అసలు సంగతులు చెప్పగలరని దాసగణు భావించారు. ఎవ్వరూ దీనికి సమాధానం ఇవ్వనప్పుడు దాసగణు సాయిబాబా సలహా పొందాలని నిశ్చయించుకున్నాడు. అవకాశం దొరకగానే షిరిడీకి పోయి సాయిబాబాను దర్శించి వారి పాదాలకు నమస్కరించి ఈశావాస్యోపనిషత్తును అర్థం చేసుకోవటంలోని తన కష్టాలను చెప్పాడు. సరైన అర్థమును బోధించమని వేడుకొన్నాడు. సాయిబాబా ఆశీర్వదించి ఇలా అన్నారు, తొందర పడవద్దు, ఆ విషయములో ఎట్టి కష్టమూ లేదు. తిరుగు ప్రయాణములో విలేపార్లేలోని కాకాసాహెబ్ దీక్షితుని పనిపిల్ల నీ సందేహాన్ని తీర్చును. అప్పుడు అక్కడ ఉన్నవారు ఈ మాటలు విని బాబా తమాషా చేస్తున్నారని అనుకున్నారు. భాషా జ్ఞానం లేని పనిపిల్ల ఈ విషయం ఎలా చెప్పగలదు అని అనుకున్నారు. కానీ దాసగణు అలా అనుకోలేదు. బాబా పలుకులు బ్రహ్మవాక్కులు అనుకున్నాడు. బాబా వాక్యాన్ని శిరసా వహించాడు. అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇది చిన్న వీడియో. తర్వాత కాకా యొక్క పనిపిల్ల తర్వాత వీడియోలో ఆ పనిపిల్ల దాసగణుకు ఏ విధంగా ఈశావాస్యోపనిషత్తులోని సారాంశాన్ని బోధిస్తుందనేది చాలా ఆసక్తికరమైన విషయం. ఈ వీడియో చాలా బాగుంటుంది కనుక తప్పనిసరిగా నెక్స్ట్ వీడియోను కూడా మీరు చూడండి. Thank you friends, keep watching.